మనుషులు అన్నాక అందరూ కూడా వాళ్ళ హెల్త్ కాపాడుకోవాలనే ఉద్దేశంతో డైలీ ఎక్సర్సైజులు కానివ్వండి, అండ్ దాంతోపాటు మంచి ఫుడ్ అనేది తీసుకుంటూ ఉంటారు. ఒక్కసారి గమనించండి, మీరు తీసుకునే ఈ జాగ్రత్తలన్నీ కూడా కేవలము మన శరీరానికి మాత్రమే, మైండ్కి కాదు. కానీ మానసికంగా కూడా అందరూ హెల్తీగా ఉండాలి, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకూడదు అని చెప్పేసి ఎవరు అంతగా ఆలోచించరు. మీరు అనొచ్చు, మానసికానికి కూడా హెల్త్ ఇష్యూస్ ఉంటాయా, దానికి కూడా మనము జాగ్రత్తలు తీసుకోవాలా అని చెప్పేసి. ఎస్, మనకి తెలియకుండానే మనం ఇరుక్కునే పెద్ద సమస్యల్లో one of the most important problem వచ్చేసి అందరి చేత మంచివాడు అనిపించుకోవడమే. అందరి చేత మంచి అనిపించుకుంటే తప్పేముంది దాంట్లో? కరెక్టే కదా, అందరూ మనల్ని మంచోళ్ళు అంటారు, అది కూడా ప్రాబ్లమేనా అని మీ అందరికీ డౌట్ రావచ్చు. చెప్తాను, ఒకసారి బాగా ఆలోచించండి మీరు కూడా. అందరి చేత మంచివాడు అనిపించుకోవాలి అని ఎప్పుడైతే మన మైండ్లోకి వస్తుందో అప్పుడు కంప్లీట్గా వాళ్ళ గురించి వాళ్ళు మర్చిపోయి పక్కన వాళ్ళ కోసము బ్రతుకుతూ ఉంటారనమాట. దాని గురించి డీటెయిల్డ్గా ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాము. వీడియోని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే ఇలాగా సైకలాజికల్గా ఉండే ఇష్యూస్ మీద అండ్ మనకి శారీరకంగానే కాదు మానసికంగా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. వాటిని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది చాలామందికి తెలిసినప్పటికీ దాన్ని ఎలా అప్లై చేయాలనేది తెలీదు. సో ఇలాంటి టాపిక్స్ మీద కంటిన్యూషన్గా మన ఛానల్లో వీడియోస్ అనేది వస్తూనే ఉంటాయి కాబట్టి వాటిని మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చేసిన వీడియో మీ దాకా రావాలి కదా, అందుకోసం. చేశారా? చేసే ఉంటారు, నమ్మకం ఉంది. ఇంకా టాపిక్ స్టార్ట్ చేద్దామా? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక వ్యక్తి మంచివాడు అనిపించుకోవాలి వేరే వాళ్ళ దృష్టిలో. అలాంటి టైంలో వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఆ పని పక్కన వాళ్ళకి ఇష్టం కాబట్టి ఆ పనిని మనం చేస్తే మనం వాళ్ళ దృష్టిలో మంచి వాళ్ళు అవుతాము అనే ఉద్దేశంతో మన మనసుని చంపుకొని మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా పక్కన వాళ్ళ కోసము ఆ పనిని చేస్తూ ఉంటాము. అప్పుడే అసలు సమస్య అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ప్రీవియస్లో నీకు నచ్చకపోయినా వాళ్ళకి నచ్చింది అనే ఉద్దేశంతో చేసావు, మంచివాడు అనిపించుకున్నావు. కానీ అదే ట్యాగ్ అనేది నువ్వు కంటిన్యూ చేసుకోవాలి, ఇంకా తప్పదు. ఎందుకంటే ఇంకా వాళ్ళకి నచ్చిన పనే నువ్వు చేస్తూ ఉండాలి. ఒకవేళ నచ్చకపోతే మాత్రం నువ్వు చెడ్డవాడివి అవుతావు. అందుకని చెప్పేసి మనం ఏం చేయాలి, నచ్చిన పనే చేస్తుండాలి. అంటే వాళ్ళకి నచ్చిన పని మాత్రమే చేస్తూ ఉండాలి. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకో. తొంభై తొమ్మిది సార్లు నువ్వు వాళ్ళకి నచ్చిన పని చేస్తూనే ఏదో ఒక్కసారి నీకు కుదరో కుదరకో ఏదో సమ్ ఇష్యూస్ వల్ల నువ్వు చేయలేకపోయావు వాళ్ళు చెప్పిన పనిని. ఆ ఒక్క పని గుర్తుంటుంది. కానీ ఇంతకుముందు నువ్వు చేసి నీ మనసు చంపుకొని చేసిన ఆ తొంభై తొమ్మిది పనులు ఎటో వెళ్ళిపోతాయి. ఇవన్నీ మీరు ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు, కావాలంటే ఒకసారి గుర్తు తెచ్చుకోండి. చేసిన తొంభై తొమ్మిది పనులు ఎటుపోతాయో తెలీదు, ఆ ఒక్క పని మాత్రమే గుర్తుంటుంది.
సో ఆ ఒక్క పని వల్ల నువ్వు వాళ్ళ దృష్టిలో చెడ్డవాడైపోతావు. కానీ వాళ్ళు కూడా ఆలోచించరు, అరే ఇప్పటిదాకా చేశాడే, ఈ ఒక్క పని చేయలేదు అంటే దానికి ఏదో కారణం ఉంటుంది అని కొంచెం కూడా ఆలోచించరు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇలానే జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించు, ఇలాంటి వాళ్ళ కోసమా నువ్వు ఇన్ని రోజులు నిన్ను నువ్వు చంపుకుంది? ఒక్క వ్యక్తి దగ్గర ఇలా ఉంటే ఇలాంటి వ్యక్తులు ఎంతమంది నీ లైఫ్లో? ఒక్కసారి ఇమాజిన్, జస్ట్ ఇమాజిన్ అంతే. ఉన్న ఈ చిన్ని జీవితంలో మంచి చెడు అనేది ఏవీ లేవు మిత్రమా. వాళ్ళకి నచ్చింది చేస్తే మంచి, లేకపోతే చెడు. ఇంతకు మించి సొసైటీలో ప్రజెంట్ జరుగుతుంది అంతే. మనం వాళ్ళకి నచ్చినట్లు ఉంటే మంచి, లేదు అంటే మాత్రము మనము చెడ్డవాళ్ళము, ఇంతే. నా ఒపీనియన్ ఏంటంటే నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, నటించకుండా ప్రశాంతంగా ఉండు, అసలు ఇబ్బందులే ఉండవు. అలా ఉన్న నిన్ను, నీ వ్యక్తిత్వాన్ని ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. అది నువ్వు ఇన్ని రోజులు గమనించుకోలేదు. అలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా నీ పక్కనే ఉంటారు. ఎందుకంటే నువ్వు వాళ్ళ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, నీ దగ్గర నుంచి వాళ్ళు కూడా ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. నువ్వు ఫేక్గా ఉండట్లేదు, రియల్గా ఉంటున్నావు. ఏదన్నా ఉంటే మాట్లాడుతున్నావు, నీ ఒపీనియన్స్ని చెప్తున్నావు, నువ్వు ఎలా ఉండాలో అలానే ఉంటున్నావు. కాబట్టి వాళ్ళకు కూడా ఒక క్లారిటీ అనేది ఉంటుంది. తన వ్యక్తిత్వం ఇదే, ఇలానే ఉంటాడు, తను ఏం మోసం చేయట్లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు, తను ఎలా ఉండాలో అలా జీవిస్తున్నాడు అంతే. ఎప్పుడైతే మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోమో అప్పుడు ఎలాంటి ఇబ్బందులు కూడా రావు. ఎప్పుడైతే మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటామో వేరే వాళ్ళ మీద, అప్పుడే అసలు సమస్యలు అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. నువ్వు మంచివాడు అనిపించుకోవాలి అనే ఉద్దేశం ఏదన్నా ఉంటే నా ఒపీనియన్ ఏంటంటే అది ఎంత త్వరగా మైండ్లోంచి తీసేస్తే అంత మంచిది అని చెప్పేసి. వాళ్ళకి నచ్చిన పనులు చేసుకుంటూ, వాళ్ళకి ఇష్టంగా ఉంటూ, వాళ్ళ జీవితమే నువ్వు గడుపుతూ ఉంటావు. నీకంటూ ఒక లైఫ్ ఉంది, నీకంటూ ఒక పర్సనల్ ఉంటుంది. అదంతా పక్కన పెట్టేసి వేరే వాళ్ళ కోసము బ్రతకడం అనేది ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి ఆలోచించుకో. అదే నీకు నచ్చినట్టు నువ్వు బ్రతికితే నువ్వు కూడా చాలా హ్యాపీగా ఉంటావు. ఎందుకంటే నీకు నచ్చినట్లు నువ్వు ఉంటున్నావు కాబట్టి. ఇప్పుడు చెప్పిందంతా కూడా నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. ఎలా ఉండాలి, ఎలా తీసుకోవాలి అనేది మొత్తం కూడా నీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఉండేది ఒకే ఒక్క జీవితం. నువ్వు హ్యాపీగా ప్రశాంతంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నువ్వు అంటే baji sir maths అనే యూట్యూబ్ ఛానల్లో నువ్వు కూడా ఒక సభ్యత్వం తీసుకున్న సబ్స్క్రైబర్వే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మంచిగా ఉంటూ ఎలాంటి ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా ఉండాలి. మీకు ఏదన్నా సమస్య ఉన్నా, ఏదన్నా టాపిక్ మీద క్లారిటీ లేకపోతే అలాంటి టాపిక్ని ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాంటి టాపిక్ మీద ఖచ్చితంగా వీడియో అనేది వస్తుంది. ఆ వీడియోని మనము డీటెయిల్గా డిస్కషన్ అనేది చేసుకుందాం. స్టార్టింగ్లో చెప్పాను కదా, వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి, అప్పుడు చేసుకోలేకపోయినా ఇప్పటిదాకా చూసావు అంటే ఖచ్చితంగా నీకు కంటెంట్ అనేది నచ్చి ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మనం ఇక్కడ చేసిన వీడియో నీ దాకా రావాలి కదా, అదే ఉద్దేశంతో. తప్పకుండా వీడియోని కూడా లైక్ చేయండి. ఇలాంటి ఒపీనియన్స్ ఎలా షేర్ చేయాలో తెలియక, వాళ్ళ మైండ్ సెట్ని ఎలా ఉంచుకోవాలో కూడా తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా వీడియో అనేది రీచ్ అవుతుంది మీరు చేసే లైక్ వల్ల. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుదాం. Thank you, thank you so much.